అరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా.
రే చింటుగా, నిరాకారుడే ఆత్మల తండ్రి, వాళ్ళే సద్గతిదాత, మనల్ని స్వర్గానికి తీసుకెళ్తారు. వాళ్ళిప్పుడు మనల్ని చదివించడానికి వచ్చారా.
ఆత్మలందరికీ నిరాకారుడు తండ్రి అంటే ఓకే, మరి తండ్రినే చదివిస్తారా అందరినీ? తండ్రి టీచర్ అయిపోతారా? అది ఎట్లా అవుతుందన్నా?
అవునరా చింటుగా, మన తండ్రి మన టీచర్ అవుతారు. వాళ్ళే మనల్ని స్వర్గానికి తీసుకెళ్తారు, ఇంకెవరు తీసుకెళ్లలేరు. అర్ధకల్పం నుండి మనకు ఏ రోగం అంటుకునిందో దాని నుండి ముక్తులుగా చేయడానికి ఏడు రోజుల బట్టీలో కూర్చోపెడతారు.
అదేంటన్నా, అర్ధకల్పం నుంచి ఉండే రోగము ఏడు రోజుల బట్టీలో సమాప్తమవుతుందా? ఇప్పుడొచ్చిన కరోనానే సంవత్సరం అవుతుంది, ఇంకా వెళ్ళడమే లేదు, ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తక్కువ కానే కావట్లేదు. అలాంటిది మనకు అర్ధాకల్పం నుండి ఉండే రోగము ఇప్పుడు ఏడు రోజుల్లోనే సమాప్తి అవుతుందా? ఇంకా చెప్తున్నారు ఏడు రోజుల బట్టీలో సమాప్తమవుతుందని. అక్కడేమో బట్టీలో ఇటుకలు పేర్చి కాలుస్తారు, అదేమో ఆ బట్టీలో గట్టిగా అవుతుంది. మరి ఇక్కడ దేన్ని పేరుస్తారు, వేటిని కాలుస్తారు, దేన్ని గట్టిగా చేస్తారన్నా?
చింటుగా, బాబా ఇప్పుడు ఆత్మలందరినీ స్ట్రాంగ్గా చేస్తూ ఉన్నారు. అందుకే మనం ఇప్పుడు పతిత సంఘం నుండి దూరంగా ఉండాలి. ఏది గుర్తు రాకూడదు. అప్పుడే మన బుద్ధిలో జ్ఞానం ధారణ జరుగుతుంది. ఆత్మనే చదువుతుంది, ఆత్మనే అన్నీ చేసేది. ఈ కర్మేంద్రియాల ద్వారా పనిచేసేది కూడా ఆత్మనేరా. శరీరానికైతే పేరు మారుతూ ఉంటుంది, కానీ ఆత్మ పేరు ఎప్పుడూ మారదు. ఫస్ట్లో ఆత్మ వచ్చినప్పుడు ఆత్మ సతో ప్రధానంగా ఉండడం వలన ఎలాంటి దుఃఖాన్ని అనుభవించదు.
అదేంటన్నా, ఫస్ట్లో ఆత్మ వచ్చినప్పుడు సతో ప్రధానంగా ఉంటుందా? వాళ్ళు దుఃఖాన్ని అనుభవించారా అన్నా? ఇక్కడైతే నాన్న ఐస్ క్రీమ్ కొని లేదన్నా కోపం వస్తుంది, చాక్లెట్ కొని లేదన్నా కోపం వస్తుంది, బాధేస్తుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారన్నా. వాళ్ళని చూస్తే నాకు పీకల్దా కోపం వస్తుందన్నా. ఏం చేయాలో అర్థమే కాదు ఒక్కొక్కసారి. ఇంతకు వీళ్ళు మారతారో లేదో, ఎంత చెప్పినా వీళ్ళు మారనే మారరు. మరి సత్యుగంలో ఎవరు ఏమనుకోరా అన్నా? వాళ్ళకి ఎలాంటి ఫీలింగ్స్ రావా? ఎందుకు రావన్నా? వాళ్ళు సతోప్రధానంగా ఉంటారని రారా? ఇంతకీ సతోప్రధానం అంటే ఏంటన్నా? అది ఎలాగుంటుంది, ఎలా వస్తుంది?
మనల్ని సతోప్రధానంగా చేయడానికే మన తండ్రి వచ్చారా. కొంతమంది చాలా తప్పులు చేస్తూ ఉంటారు, పాత అలవాట్లనే పక్కాగా చేసుకో ఉంటారు. అందుకే ఎంత చెప్పినా అర్థం చేసుకోరు. ఇలాంటి వాళ్ళని మార్చడానికి భోలానాథ తండ్రి టీచర్ అయ్యి చదివిస్తారు. చింటుగా, మన తండ్రి మనల్ని మార్చడానికి వచ్చారు. అందుకే ఎప్పుడు వ్యర్థ మాటల్లో మన సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. ఒక్క తండ్రితోనే మన బుద్ధి యోగాన్ని జోడించాలి. సదా మన తండ్రితోనే మన బుద్ధి ఉండాలి.
బాబా జతలో కూర్చోమంటే పోయి ఫోటో ముందర కూర్చుంటాను. మీరేమో బుద్ధి యోగాన్ని జోడించమంటున్నారు. ఎలా జోడిస్తారన్నా? నేనెప్పుడు చూడనే లేదు. నాకేమో బుద్ధి గురించే తెలీదు. అలాంటప్పుడు నేను ఎలా జోడిస్తానన్నా? జోడించానని నాకెలా తెలుస్తుంది?
రే చింటుగా, మీ స్కూల్లో ఎప్పుడు బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అని అంటూనే ఉంటారంటావు కదరా. ఇది కూడా అంతే. బాడీ ప్రెజెంట్ అయితే సరిపోదు, ఫోటో ముందర ఊరికే పోయి కూర్చుంటే సరిపోదు. బాబా ఏం చెప్తున్నారో వినాలి, ఏం చెప్పారో చెయ్యాలి. బ్రహ్మ విష్ణు శంకరులది మహిమ ఏమి చాలా గొప్పది కాదు. అందరికంటే గొప్ప మహిమ ఒక్క తండ్రిదేరా. వాళ్ళే సర్వుల సద్గతిదాత, మనందరికీ సద్గతినిస్తారు. ఇప్పుడు మనందరి సద్గతి అవుతుంది అంటే బాబా మనల్ని ఇప్పుడు రావణ రాజ్యం నుండి విడిపిస్తారు.
అదేంటన్నా రావణుడి రాజ్యమా? పోయిన సంవత్సరమే కదా రావణుడి బొమ్మను కాల్చడం చూసాము, అందులో బాగా ఎంజాయ్ కూడా చేశాము. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడ పుట్టారన్నా? ఏ ఏరియాలో ఉన్నాడు? ఏ దేశంలో ఉన్నాడు? వాడి రాజ్యము ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
రే చింటుగా, అంతా వాడి రాజ్యమేరా. అందుకే మన తండ్రి కొత్త రాజధానిని స్థాపన చేయడానికి వచ్చారు. కాకపోతే మన రాజ్యాన్ని, మన రాజధానిని మనము బాహుబలం నుంచి సాధించుకోలేము. యోగ బలంతోనే స్థాపన చేయడానికి కుదురుతుంది. భోలానాథుడు అని శివుణ్ణే అంటారు, శంకరుణ్ణి అనరు. రే చింటుగా, ఎప్పుడే కానీ ఏ విషయంలో అయినా సరే వాద వివాదాలను పెట్టుకోకూడదు. మన సమయాన్ని ఎప్పుడూ వేస్ట్ చేసుకోకూడదు. మనకెంత వీలైతే అంత మనము మన తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. దీన్ని స్మృతి యాత్ర అని అంటారు. అప్పుడే మన వికర్మలన్నీ వినాశనం అయిపోతాయి. పాత ప్రపంచం నుండి మన ముఖాన్ని తిప్పుకోవాలి.
అదేంటన్నా పాత ప్రపంచం నుంచి ముఖాన్ని తిప్పుకోవాలనా? ఎక్కడ చూసినా పాత ప్రపంచమే కదన్నా. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఎక్కడుండేదైనా నన్నేమైనా తల పైకెత్తుకొని నడచమంటావా?
అవునరా.
అలా నడిస్తే నేను ఏ గోతిలోనో ఏ చెరువులోనో పడిపోతానన్నా.
రే చింటుగా, పైకి చూస్తూ నడవడం అంటే తల పైకెత్తి చూడ్డం కాదురా. మన బుద్ధితో ఎప్పుడూ పైనున్న మన తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. కళ్ళును మాత్రం నువ్వు కిందనే పెట్టుకోరా, అన్ని వైపులు చూస్తూనే తిరుగు. పడిపోతే బాగుండదు, దెబ్బలు తగులుతాయి కదా. ఇప్పుడు మన కొత్తిల్లు రెడీ అవుతోంది. అందుకే పాత ఇంటి నుండి బుద్ధిని తొలగించుకోవాలి.
ఏంటన్నా నాన్న కొత్త ఇల్లు కట్టిస్తున్నారా? అలాగైతే నేను పాత ఇంటిని చూడను కూడా చూడను. నేను రెడీ అన్నా, నాకు ఓకే.
చింటుగా, మాయ వేసే విఘ్నాల్ని ఆట అనుకోవాలి. అప్పుడే మనము మాస్టర్ విశ్వ నిర్మాణకర్త అవుతాము. రే చింటుగా, ఒకవేళ మాయ ఏ ఆత్మ ద్వారా కానీ ఏదో ఒక సమస్యను విఘ్నాన్నో తెచ్చిపెడితే, ఏ పరిస్థితి అయినా సరే పేపర్ అయినా తీసుకొని వస్తే అటువంటి ఆత్మలను దోషులు అని అనుకోకూడదు, నిర్దోషులు అని అర్థం చేసుకోవాలి. ఇవన్నీ మాయ విఘ్నాలు. స్వయంలో స్నేహాన్ని, శక్తిని, ఈశ్వరీయ ఆకర్షణని నింపుకోవాలి. అప్పుడే అన్నీ మనకు సహయోగిగా అయిపోతాయి. సరే రచింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్న. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ అవ్వటం మాత్రం మర్చిపోకండి.